ఇంకోటి చూపించాలా? అరే, వాటర్ మురికి మురికి ఉన్నాయిరా.
ఏం కాదు, రేపు క్లీన్.
ఆ వాటర్ ఎట్లా బతుకుతాయి? 12 తెచ్చినారా నువ్వు? 12, 8 కాదు, 12 ఉన్నాయి.
ఇటు చూపిస్తున్నాను.
అందరికీ నమస్తే, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అండ్ ఈరోజు బ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసాను మార్నింగ్. ఈరోజు అయితే సండే కదా, కొంచెం నెక్ చుట్టూ అయితే ఇలా క్లీన్ చేసేసుకుందామని స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే చిన్న తీసుకున్నా, చిన్నది ఇది ఎంత బాగాలేదు అనుకున్నాను.
ఇదిగోండి, చిన్న చిన్న టమాటా తీసుకున్నాం, కొంచెం బేకింగ్ పౌడర్ ఇలా చూసారా వైట్ది. తర్వాత కొంచెం పేస్ట్, అలా చిన్నోడికి కొంచెం పెట్టింది అనమాట, అందుకనే ఇంకొంచెం ఉంది కదా షాంపూ. నేనైతే మీరా షాంపూ యూజ్ చేస్తున్నా, మీకు ఏది ఇష్టమైతే అది, అంటే మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది. నేనైతే ముక్కు చుట్టూ టమాటా ఫ్రిడ్జ్లో కూడా తీసిన కదా, మొత్తం కూల్ కూల్గా ఉంది. కళ్ళకు మాత్రం దగ్గరగా రాసుకోకండి. చక్కెర టమాటా హాఫ్ కట్ తీసేసి చక్కెర టమాటా పైన వేసి ఫేస్ పైన రాసుకుంటే మంచిది. కానీ నేనైతే ఫేస్ పైన వేయట్లేదు. చూడండి, ఇలా వారానికి ఒక 2 సార్లు లేదా వీలైతే 3 సార్లు చేసినా పర్లేదు. అట్లా ఒక 2 months 3 months చేస్తే మనకి ఇక్కడ నలుగుదనం అనేది తగ్గిపోతుంది. ఒకసారి చేసి వదలకూడదు, చేస్తూనే ఉండాలి. మా జస్ట్ అయితే ఇప్పుడు సికింద్రాబాద్ వెళ్ళొచ్చాడు. వాడైతే ఎక్వేరియం కోసం అయితే ఫిష్లు అయితే తీసుకొచ్చాడు అనమాట. ఎక్వేరియం అయితే కొనలేదు కానీ ఫిష్లు అయితే తెచ్చిండు. ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇప్పుడే వచ్చాడు అనమాట పొద్దున వెళ్ళేసి. చూపించినావా జస్ట్? చూపించినావా? ఎప్పుడు చూసినావు? వీడియో తీసినావా? వీడియో తీసిందా? ఓకే నడు, స్నానం చేయపో నువ్వు. ఇంకొంచెం రాస్తారా? అబ్బా, వీడికి కూడా నల్లగా ఉంది ఇక్కడ. నెక్స్ట్ స్నానం నువ్వే నడు. వేడి నీళ్ళు దిగినావా దీన్ని? డబ్బా మరి కడగకుండా ఎట్లా చేస్తారా?
అడిగినాను కానీ అది కృష్ణులతో పాపడు.
అదేంటిది?
ఏంది?
ఆహా, అది ఫిష్లతో వచ్చిందా?
ఏంది?
ఈ పాకురు కనిపించట్లేదు. లైటింగ్ ఎన్ని ఉన్నాయి మొత్తం దీని మీద?
4 పెద్దయి, 5 పెద్దయి, 5 పెద్దయి, చిన్న చిన్నవి.
ఇదిగోండి, ఇలా కనిపిస్తుంది.
రెండు లోడెడ్ ఉన్నాయి, అవి కూడా పెడతాయి ఇంకా పిల్లలు.
వీటికే పుట్టిన పిల్లలు అవి?
ఆహా, వీటికి వేరే పోతుంది. ఇప్పుడు ఎల్లో కలర్ తిరుగుతుంది చూసినా, ఎల్లో కలర్ అది అది ఉంది, ఇంకా వైట్ కలర్ కూడా ఉంది. అవి కూడా పెడతాయి పిల్లలు చిన్న.
సరే, వాటికి ఫుడ్ వేసి పెట్టేసాను. దాంట్లో వేయాలి కదా.
జస్ట్ అవన్నీ.
ఎక్కువ రెండు ఇచ్చినాక నీట్గా పెడదాం. నువ్వు నడిచిన్న ఫస్ట్ స్నానం చేయపో, ఇదంతా ఊడిచేసేసా.
ఫస్ట్ అయితే కొంచెం టీ అయితే పెట్టేసుకొని ఇంకా కొంచెం టీ అయితే ఈరోజు అయితే తోటకూర కర్రీ చేస్తున్నా, ఇంకా అదే తింటున్నా. ఇప్పుడు టైం అయితే ఇప్పుడు చాలానే అవుతుంది, 3 అవుతుంది. ఈ టైంకి అయితే తింటున్నా నేను కొంచెమే. ఆ లోపు తినేలోపు టీ అయితే వేడవుతుంది.
అండి ఇప్పుడైతే ఎగ్ బిర్యానీ చేస్తున్నా. చాలా మంది అయితే చికెన్ తినొద్దు, ఎగ్ తినొద్దు అంటున్నారు కదా. నేనైతే ఎగ్స్ తెచ్చిన ఎంత అంటే హాఫ్ అన్ అవర్ పైనే అవుతుంది ఉడకబెట్టబట్టి. అంత టైం అయితే ఉడకబెడుతున్నాను. అంటే ఎక్కువసేపు ఉడకబెట్టి తినొచ్చు అంట. మేమైతే ఈరోజు ఫస్ట్ టైము, దాదాపు 1 మంత్ నుండి అయితే చికెన్ తినలేదు, కానీ ఈరోజు అయితే ఎగ్స్ అయితే ఇంకా ఉడకబెట్టి అయితే చేస్తున్నా. ఇదిగోండి, దానికైతే ఉల్లిపాయలు కట్ చేస్తున్నా. తర్వాత కొంచెం టమాటా, ఒక 3 టమాటాలు అయితే గ్రేవీ వేసేసిన.
ఇప్పుడు ఇవన్నీ కట్ చేసుకొని ఎగ్ బిర్యానీ చేస్తాం. కట్ చేయండి, సౌండ్ వస్తుంది బయట. ఇదిగోండి, ఆయిల్ వేసిన, ఆయిల్ వేసి అండ్ దాల్చిన చెక్క, లవంగాలు, విలాచి ఆకు ఇవన్నీ కూడా దీంట్లో వేసేస్తున్నాం. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా ఉల్లిపాయలు. ఉల్లిపాయలు అనేవి ఫ్రై అవ్వాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం పచ్చి వాసన పోవాలి. నా స్టైల్లో చేస్తున్నా, చాలా రోజులతో చేస్తున్నా ఎగ్ బిర్యానీ. ఇది కొంచెం పచ్చివాసన పోవాలి. ఇది కొంచెం హాఫ్ అన్ అవర్ పైన అయిందనమాట నేను ఎగ్స్ ఉడకబెట్టి. అంటే ఎక్కువసేపు ఉడకబెట్టాలి, ఎందుకంటే తినొద్దు అంటున్నారు కాబట్టి. చూస్తాను, దీంట్లో ఎగ్స్ వేసుకోకపోయినా టేస్ట్ బాగుంటుంది. ఎగ్ బిర్యానీ పేరు కానీ ఎగ్స్ లేకపోయినా టేస్ట్ బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు ఈ గ్రేవీ, టమాటా గ్రేవీ అయితే వేసేస్తున్నా. దీంట్లో కలర్ కోసం మనం ఖచ్చితంగా పసుపు వేయాలి కదా. పసుపు వేయకపోతే అసలు కర్రీ అనేది చూడడానికి కూడా ఏదోలా ఉంటుంది. ఇప్పుడు పసుపు వేసిన తర్వాత కొంచెం కలర్ వచ్చేస్తుంది. ఇది మొత్తం కూడా మనకి కొంచెం ఫ్రై అయ్యి కొంచెం ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలి. ఒక 2 మినిట్స్ మనం ఫ్రై చేసుకున్న తర్వాత కారం, ఉప్పు, మసాలాలన్నీ వేసేస్తున్నాం.
కొంచెం ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం కారం వచ్చేసి ఒక 2 స్పూన్స్. మర్చిపోయినా మనం పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి, నేను మర్చిపోయాను. ఓకే, పచ్చిమిర్చి వేసుకోకపోయినా నేను కొంచెం ఎక్కువ వేస్తాను కారం. తర్వాత సాల్ట్, తర్వాత ధనియాల పౌడర్, తర్వాత ఇదిగోండి జీలకర్ర పౌడర్, అండ్ తర్వాత లాస్ట్లో గరం మసాలా వేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై చేసేస్తాను. అండ్ దీంట్లో పెరుగు వచ్చేసి ఇలా ఒక 3 స్పూన్లు గడ్డ పెరుగు 3 స్పూన్లు వేస్తే ఇంకొక స్పూన్ వేసుకోవచ్చు, పర్లేదు. ఓకే, ఇప్పుడు ఇది కలిపేసుకుందాం. పెరుగు వేసినప్పుడు కొంచెం ఏమంటారు, లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా లేదు, పుదీనా ఉంటే పుదీనా వేసుకోవాలి. ఇది గ్రేవీ మొత్తం చిక్కగా అయిపోయి, అంటే ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయిన తర్వాత దీంట్లో కొంచెం వాటర్ వేసుకోవాలి. ఓకే, ఇలా వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ కూడా మొత్తము దగ్గర పడి ఆయిల్ అనేది పైకి రావాలి. ఓకే, అలా రావాలి. ఆ లోపు అయితే ఎగ్స్ అయితే పొట్టు తీసి పెట్టుకుంటాను, బాగుంటేనే వేసుకుంటాను, లేదంటే ఇలానే కర్రీ, ఇలానే రైస్ అనేది చేస్తాను. ఇప్పుడు అది దగ్గర పడాలి.
అదిగోండి రైస్ అయితే వేసాను, చూపించలేదు కదా. రైస్ అయితే ఇదిగోండి ఒక 80% ఉడకాలి. ఉడికిన తర్వాత దమ్ పెట్టేసాను. ఇలా ఫ్రై చేసినవి పక్కన పెట్టేసాను. ఇవైతే ఎగ్స్ తీసేసి పక్కన పెట్టుకొని ఈ గ్రేవీలో మాత్రం మనకి రైస్ అయితే వేయాలి. రైస్ అయితే ఇలా వేసేయాలి. ఇక ఇంకా లేట్ చేయకూడదు. ఇప్పుడైతే రైస్ వేసిన తర్వాత చూపిస్తాను. ఒక లేయర్ అయితే ఆ గ్రేవీ పైన అయితే రైస్ వేసాను. రైస్ వేసిన తర్వాత ఇప్పుడు ఎగ్స్ తీసి పెట్టుకున్నా కదా, వీటిని అయితే ఇలా అక్కడొకటి అక్కడొకటి పెట్టేసి ఇది పడట్లేదు. ఓకే, ఇలా పెట్టేసి ఇప్పుడు మిగతా రైస్ అయితే దీనిపైన వేయాలి. కొన్ని పైన వాటర్ అనేది జీలకర్ర ఇచ్చాను, కొంచెం పైన నెయ్యి వేసాను. ఇప్పుడైతే దీని నిండా నీళ్ళు నింపేసి దీనిపైన పెట్టేస్తాను. అండ్ ఫ్లేమ్ అనేది కొంచెం సిమ్లో పెట్టేసాను. ఒక 15 మినిట్స్ అయితే దీని పైన బరువు పెట్టేసి ఇంకా ఆపేద్దాం. ఉడికిందా? అబ్బో ఉడకలేదు కదరా చిన్న మంచి
మాడింది ఇంక ఉడకాలంట. మొత్తం నాశనం అయిపోయింది ఇంకా. ఉడకాలి.